ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. కీర్తనల గ్రంథము నూట నలభై తొమ్మిదవ అధ్యాయము ఐదవ చరణంలో భక్తుడు ఈ యొక్క మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, సంతోషం అనేటువంటిది దేవుని యొద్ద నుండి మనకు అనుగ్రహించబడుతుంది. లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు భూమిపై ఆయన జన్మించినప్పుడు లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో అంటున్నాడు, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానం. నిజంగా రక్షకుడు లేని హృదయం సంతోషం లేదు. ఆ సంతోషము ప్రభు ద్వారానే మనకు ఇవ్వబడుతుంది. దేవుని దాసుడు అంటున్నాడు, కీర్తనకారుడు దావీదు నాలుగో కీర్తన నాలుగో చరణంలో అంటున్నాడు, భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి అని ప్రభు దాసుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, మన జీవితంలో దేవుని భయము కలిగి పాపము నుండి దూరముగా వెళ్ళి హృదయాలలో పడకల మీద ప్రభువుని ధ్యానించుకొనవలసిన వారంగా ఉండాలని దైవదాసుడు దావీదు సెలవిస్తున్నాడు. నలభై రెండో కీర్తన ఎనిమిదో చరణంలో ఆయన అంటున్నాడు, ఆయనను పగటివేళ యెహోవా తన కృప కలగనాజ్ఞాపించును, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. ఆయన కీర్తన ప్రార్థన నాకు తోడుగా ఉంటున్నాయని దైవజనుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ యొక్క జీవితంలో మనం దేవుని స్తుతించి ఆరాధించడం ఎంతో శ్రేయస్కరమైనటువంటిది. పదహారవ అధ్యాయం మొదటి దినవృత్తాంతములు ఇరవై ఏడవ వచనంలో అంటున్నాడు, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. బలమును సంతోషము ఆయన యొద్దనున్నవి. ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, ఈరోజు ఆత్మీయంగా, భౌతికంగా, మానసికంగా ఏ రీతిగా మనము బలముతో కూడా ఉన్నప్పటికీ దేవుని దగ్గర నుంచి అవి మనకు లభించి ఉంటున్నవనే సంగతి మనం మర్చిపోకూడదు. ఆయన ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవి. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు కలవని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యములు మనం గమనించినప్పుడు మొదటి దినవృత్తాంతంలో పన్నెండవ అధ్యాయం నలభై వచనంలో ఇశ్రాయేలులకు సంతోషం కలిగి ఉండెను గనుక ఇశ్శాఖారు, జెబూలూను, నప్తాలు అని వారి పొలిమేరల వరకు వారికి సమీపమైన వారు గాడిదల మీదను ఒంటెల మీదను సరే గాడిదల మీదను ఎద్దుల మీదను ఆహార వస్తువులైన పిండి వంటకములను, అంజూరపు అడలను, ఎండిన ద్రాక్ష పండ్ల గెలలను, ద్రాక్షరసం నూనెయు, గొర్రెలను, పశువులను విస్తారముగా తీసుకొని వచ్చిరి. దేవుని సంతోషంతో నింపబడిన హృదయాలు సమర్పణ కలిగినవిగా ఉంటున్నవని ఇక్కడ నిదర్శనంగా చెప్పబడుతుంది దేవుని వాక్యం. అలాగన మన జీవితంలో కూడా దేవుని సంతోష సమాధానాలతో నింపబడి ఆయనకు అన్ని విషయంలో సమర్పణ హృదయం కలిగి జీవించున్నట్లు ప్రభు సహాయం చేయనుగాక.